హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు చేసే వీడియో తెలంగాణ స్పెషల్ పచ్చి పులుసు అండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, జస్ట్ ఫైవ్ మినిట్స్లో పచ్చి పులుసు చేసుకోవచ్చు అండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫోర్ గ్రీన్ చిల్లీస్, రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక పెద్ద సైజు ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, వన్ స్పూన్ జీలకర్ర, సాల్ట్ తగినంత, చింతపండు, హాఫ్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత గ్రీన్ చిల్లీస్ వేయాలి. కొంచెం జీలకర్ర యాడ్ చేయాలి. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయాయండి. మిరపకాయలు వేయాలి. రెండు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొత్తిమీర, కొంచెం ఆనియన్స్ వేయాలి. Half spoon salt. బాగా పేస్ట్ లాగా దంచుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం కచ్చపచ్చగా ఉంటే సరిపోతుంది. ఈ ఇలా ఉంటే సరిపోతుంది. పచ్చిమిరపకాయల పేస్ట్ వేయాలి. ఇందులో వేసి చింతపండు రసం వేయాలి. సాల్ట్ వేయాలి వన్ స్పూన్. ఈ పచ్చి పులుసులో మెయిన్ ఆనియన్స్ ఏనండి, ఆనియన్స్ ఎక్కువగా ఉండాలి.
అవాళ్ళు పెట్టినావా?